Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class ten C B S E with I I T NEET Foundation, ten acres campus, Holistic Development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం నేను కరీంనగర్లోని తీగలగుట్టపల్లిలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ వద్ద ఉన్నాను. కొన్ని కోట్ల రూపాయలతో ఈ కరీంనగర్ రైల్వే స్టేషన్ అంతా కూడా పునఃప్రారంభించారు ఇటీవలే. అయితే అమృత్సర్లో భాగంగా దేశంలో ఉన్నటువంటి కొన్ని వందలాది స్టేషన్లు కూడా, అన్ని స్టేషన్లు కూడా అత్యాధునికంగా అలంకరించడం జరిగింది. దానిలో భాగంగా మన కరీంనగర్ రైల్వే స్టేషన్ కూడా చాలా టెక్నాలజీతో కూడా చేయడం జరిగింది. ఇటీవల మనం ఒక వీడియో చేయడం జరిగింది దీనిపైన. అయితే చాలామంది కూడా ఆ వీడియో చూసిన తర్వాత చాలామంది వ్యూవర్స్, మన సుమన్ టీవీ కా ప్రేక్షకులు కావచ్చు, చాలామంది ఇంతకీ కరీంనగర్ నుండి వేరే ఇతర ప్రాంతాలకు ఏ ఏ ట్రైన్స్ వెళ్తున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి, అదే కాకుండా ఏ సమయం వెళ్తున్నాయి, ముఖ్యంగా కరీంనగర్ నుండి తిరుపతికి ఎన్ని ట్రైన్స్ ఉన్నాయని చెప్పేసి చాలామంది మనల్ని కామెంట్ చేయడం జరిగింది. సో ఈరోజు నేను ఎవరైతే మన ఆ ప్రశ్నలు అడిగారో వాళ్ళందరూ కూడా నేను సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. కరీంనగర్ నుండి ఇతర ప్రాంతాలకు రెగ్యులర్గా మూడు డెమో ట్రైన్లు నడుస్తున్నాయి. అంటే డెమో ట్రైన్స్ అంటే మనకు తెలుసుగా ప్యాసింజర్ అంటాము. స్టేషన్ బై స్టేషన్ కూడా అన్నీ అవుతూ ఉంటాయి. అదేవిధంగా వీక్లీ రెండు తిరుపతికి నడుస్తుంటాయి. ఇంతకీ ఆ మూడు డెమో ట్రైన్లు ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఏ టైంకో చెప్తాను. కరీంనగర్ నుండి సిరుపురికి రోజు ఉదయం ఎనిమిది గంటలకు కరీంనగర్ రైల్వే స్టేషన్ రాగానే ఉదయం ఎనిమిది గంటలకు కరీంనగర్ నుండి సిర్పూర్ టౌన్ వెళ్ళేటువంటి ట్రైను రెగ్యులర్గా ఉదయం ఎనిమిది గంటలకు ఇక్కడ నుండి వెళ్తూ ఉంది. అదేవిధంగా టూ థర్టీకి చూసుకుంటే కరీంనగర్ నుండి బోధన్కు మధ్యాహ్నం సమయంలో రెండున్నర గంట ప్రాంతంలో కరీంనగర్ నుండి బోధన్కి ట్రైన్ ప్రతిరోజు కూడా ఉంటుంది. అదేవిధంగా త్రీ థర్టీకి వచ్చేసి కరీంనగర్ నుండి కాచిగూడకు, సో కాచిగూడ అంటే మనకు హైదరాబాద్ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాము. సో రెగ్యులర్గా మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో కరీంనగర్ నుండి కాచిగూడకి రోజుగా కూడా ఈ ట్రైన్ అనేది ఉంటుంది. ఈ మూడు ట్రైన్లు కూడా డెమో ట్రైన్స్, అంటే ప్రతి స్టేషన్లో కూడా ఆగుతూ వెళ్తూ ఉంటాయి. మనకు ఎక్కువ కరీంనగర్ ప్రజలు కావచ్చు, ప్రేక్షకులు కావచ్చు, ఎక్కువ అడిగేది కరీంనగర్ నుండి తిరుపతికి ఏ ట్రైన్, ఏ ఎన్ని ట్రైన్స్ ఉన్నాయి, ఏ టైంకి వెళ్తాయని చెప్పేసి. సో అదే మీకు ఇప్పుడు చెప్తాను. కరీంనగర్ నుండి తిరుపతికి వారంలో థర్స్డే, సండే, అది కూడా ఏడు గంటల పదిహేను నిమిషాల ప్రాంతంలో రాత్రి సమయంలో ఈ ట్రైన్ అనేది చెప్పేసి మనకు చెప్పుకోవచ్చు. అది కూడా గురువారం, అదేవిధంగా సండే, ఈ రెండు రోజులు మాత్రమే వారంలో కరీంనగర్ నుండి తిరుపతికి ఈ ట్రైన్ అనేది వెళ్తుంది. ఈ రెండు ట్రైన్లు కూడా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. ఇందాక మనం డెమో ట్రైన్స్ చెప్పుకున్నాం కదా, సో ఆ డెమో కాకుండా ఇది తిరుపతి వెళ్ళే ట్రైన్ ఏదైతే ఉందో ఇది ఒకటి మాత్రం సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అని చెప్పుకోవచ్చు. అంటే మెయిన్ మెయిన్ స్టేషన్లు ఏదైతే ఉంటాయో, అంటే జంక్షన్ లాంటి స్టేషన్లు ఉంటాయో అక్కడ మాత్రమే ఆగుతుంటాయి. అయితే చాలా మంది ప్రజలు కరీంనగర్ నుండి తిరుపతికి ఎక్కువ ఇదే అడుగుతున్నారు. ఎందుకంటే చాలా మంది కూడా తిరుపతికి సుదూర ప్రాంతం కాబట్టి అక్కడ నుండి మనకు బస్సులో కావచ్చు ఇట్లా వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా పడుతుంది. సో కరీంనగర్ స్టేషన్ అయింది కాబట్టి మరి కరీంనగర్ కరీంనగర్ స్టేషన్ నుండి ఎన్ని వెళ్తున్నాయి వారంలో తిరుపతి అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. కొంతమంది నాలుగు అంటున్నారు, కొంతమంది ఐదు అంటున్నారు. కాదు, కరీంనగర్ నుండి తిరుపతికి వారంలో రెండు సార్లు మాత్రమే ట్రైన్ అనేది తిరుపతికి వెళ్తుంది. అది కూడా థర్స్డే, సండే, గురువారం, ఆదివారం మాత్రమే వెళ్తున్నాయి. నెక్స్ట్ మంత్ వచ్చేసి అంటే ఇప్పుడు ప్రస్తుతం జూన్ ఎండింగ్ వచ్చినాము. జూలై నెలలో ఒక ట్రైన్ మండే రోజు ఎక్స్ట్రా, అది కూడా ఒక జూలై మంత్ కోసం మాత్రమే. అంటే ఇప్పుడు ఏదైతే ఈ నెలలో మనము ప్రతి వారంకి రెండు అని చెప్పాం కదా, థర్స్డే సండే అని చెప్పేసి, నెక్స్ట్ ఓన్లీ ఒక మంత్ మాత్రమే మనకు ఈ రైల్వే డిపార్ట్మెంట్ నుండి మండే, జూలై మండే నాడు కూడా స్పెషల్గా ఒక ట్రైన్ అనేది వేయడం జరిగింది. అది కూడా ఒక జూలై మంత్ మాత్రమే. తర్వాత మళ్ళీ యథావిధిగా థర్స్డే సండే ఉంటాయి. సో అంటే ఇప్పుడు ఈ ఈ మంత్ మాత్రం ఏదైతే మనం థర్స్డే సండే అని చెప్పేసి అనుకున్నాం కదా, నెక్స్ట్ మంత్ జూలై వచ్చేసి థర్స్డే సండేతో పాటు మండే కూడా పొందుపరచడం జరిగింది. అది కూడా కేవలం జూలై మంత్ కోసం మాత్రమే. మిగతాగా రెగ్యులర్గా మాత్రం వీక్లీ టూ టైమ్స్ తిరుపతికి ఉంటాయి. సో ఇవి రెగ్యులర్గా కరీంనగర్ నుండి ఇతర ప్రాంతాలకు వెళ్ళేటువంటి ట్రైన్ టైమింగ్స్, ట్రైన్స్, అదేవిధంగా ఏ టైంకి వెళ్తాయి, ఈ ట్రైన్స్ అన్ని డెమోనా ఎక్స్ప్రెస్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో చాలామంది ప్రజలు ఏమడుగుతున్నారంటే ఇక్కడికే వచ్చి ట్రైన్ టికెట్ తీసుకోవాలా అని చెప్పేసి అడుగుతున్నారు. అది కూడా అవసరం లేదు. ఇక్కడికి వచ్చే అవసరం లేకుండా మనము ఐఆర్సిటీసీలో రిజర్వేషన్ కూడా తెలుసుకోవచ్చు. అదేవిధంగా జనరల్ టికెట్ కొనుక్కోవాలంటే కూడా ఇక్కడ రావాల్సిన అవసరం లేదు, ఇక్కడ లైన్లో ఉండాల్సిన అవసరం లేదు. యూటీఎస్ ద్వారా ఆన్లైన్లో మనం జనరల్ టికెట్స్ కూడా బుక్ చేసుకునే అవకాశం కూడా కల్పించారు. అయితే గతంలో మనం చూసుకుంటే కేవలం ఒకటే ప్లాట్ఫామ్, ఫస్ట్ ప్లాట్ఫామ్ మాత్రమే ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం ఒకటి నెంబర్ ప్లాట్ఫామ్, రెండు, మూడు, ఈ మూడు ప్లాట్ఫామ్లో కూడా రైలు ఆగుతున్నాయి. ఎక్కడ ఆగేది కూడా తెలియదు. సో మనం ఎక్కడ ట్రైన్ ఎక్కడ అవుతుందని చెప్పేసి మనకు ముందే అనౌన్స్మెంట్ ఉంటుంది, లేదంటే అక్కడ కౌంటర్లో కూడా మనం తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. మొత్తానికైతే మూడు ప్లాట్ఫామ్లో కూడా ట్రైన్లు ఆగే అవకాశం ఉంది. మొత్తం రెగ్యులర్గా మూడు ట్రైన్లు నడుస్తున్నాయి, డెమో ట్రైన్లు. వారంలో రెండు తిరుపతికి నడుస్తున్నాయి, అది కూడా గురువారం, ఆదివారం. నెక్స్ట్ మంత్ వచ్చేసి మాత్రం ఒకటి ఎక్స్ట్రా మండే రోజు కూడా ఓన్లీ జూలై కోసం పెట్టడం జరిగింది. అదే చాలా మంది కూడా ఇక్కడికి వచ్చి కాసేపు చూసి వెళ్తున్నారు. అయితే వాళ్ళకి చాలా మంది తెలియంది ఏంటంటే ఇక్కడికి వచ్చిన వారు ఎవరైనా సరే ప్లాట్ఫామ్ టికెట్ కేవలం పది రూపాయలు మాత్రం ఉంటుంది. ఆ ప్లాట్ఫామ్ టికెట్ తీసుకున్నాకనే మాత్రమే ఇక్కడ రూపాయలు రావాల్సి వస్తుంది. ఒకవేళ కనుక ప్లాట్ఫామ్ టికెట్ తీసుకోవడం మాత్రం లోపలికి వస్తే మాత్రం వారికి ఫైన్ కూడా వేయడం జరుగుతుంది. ఇది కరీంనగర్ నుండి ఇతర ప్రాంతాలకు వెళ్ళేటువంటి ట్రైన్ టైమింగ్స్, అదేవిధంగా వివరాలు. కెమెరా పర్సన్ ప్రవీణ్ పిట్టలతో Anil, Suman T V, Karimnagar railway station నుండి.